కనక మహాలక్ష్మి వాళ్ళు బయలుదేరి హైదరాబాద్ రావటానికి కారు దగ్గరకు వస్తారు. అల్లుడు గారు, మీరు అమ్మాయిని బాగానే చూసుకుంటారని తెలుసు. ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో అమ్మాయి ఎక్కడ ఇబ్బంది పడుతుందోనని మాకు భయం ఉంటుంది కదా అని ఆదికేశవులు అంటాడు. మామయ్య గారు, కనక మహాలక్ష్మి బాగానే ఉంటుంది, తనకు ఏం చెయ్యాలో ఏం కావాలో అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి విహారీ చెప్తాడు. ఏమో అల్లుడు గారు, దాన్ని నీట ముంచినా పాల ముంచినా మీదే భారం. కానీ నా బంగారు తల్లి మీకేదైనా ఇబ్బంది కలిగించినా పెద్ద మనిషి చేసుకొని క్షమించేయండి, అంతేకాని దానిపై కోప్పడకండి అని ఆదికేశవులు ఏడుస్తూ విహారికి చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి వల్ల నేను ఎప్పుడూ ఇబ్బంది పడను, కానీ నా వల్ల కనక మహాలక్ష్మి ఎక్కడ ఇబ్బందుల్లో పడుతుందో అని చెప్పి నా బాధ అని చెప్పి విహారీ అంటాడు. మీరు దేవుళ్ళంటే వాళ్ళు అల్లుడు గారు, మీ వల్ల నా కూతురు ఎప్పుడూ బాధపడదు, అది మాకు తెలుసు. ఒకవేళ చిన్న చితక వల్ల మా కనకం ఏమన్నా ఇబ్బంది పడ్డా సర్దుకోగలదు, మీరేం బాధపడకండి అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తాడు. వెళ్ళొస్తాం నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే అల్లుడు గారికి ఎలాంటి ఇబ్బంది కలిగించకమ్మా అని ఆదికేశవులు చెప్తాడు. నా వల్ల ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని నేను కూడా చూస్తున్నాను నానా. ఆయన గారికి కానీ ఆయన జీవితానికి కానీ నేను ఎప్పుడూ కూడా అడ్డు వెళ్దామని అనుకోలేదు. నేను ఎప్పుడూ ఆయన సంతోషంగా ఉండటానికే చూస్తాను. ఆయన సంతోషంగా ఉండటానికి ఆయన నుంచి నేను దూరం అవ్వటానికి కూడా వెనకాడను అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏయ్ కనకం, అవే పిచ్చి మాటలే. ఆ అమ్మవారి దయ వల్ల మీరిద్దరూ కలకాలం సంతోషంగా ఉంటారు, ఆ నమ్మకం మాకుంది. మీరిద్దరూ ఎలాంటి అలమరికలు లేకుండా సంతోషంగా ఉంటే మాకు అంతే చాలు అని గౌరీ చెప్తుంది. ఇదిగో కనకం, ఇదిగో మనవడా, ఈ బిజీ బిజీ ప్రపంచంలో బిజీ బిజీగా మీరు కూడా పరుగెట్టకుండా 10 నెలల్లో ఓ ఐ అనే ఒక బుజ్జి మనవణ్ణి ఇవ్వటానికి మీరు కూడా కృషి చెయ్యండి అని బామ్మగారు విహారికి చెప్తుంది. సరే వర్జం వస్తుంది, గౌరీ నువ్వు వెళ్ళి ఎదుర్రా, అబ్బాయి వాళ్ళు బయలుదేరతారు అని బామ్మగారు చెప్పడంతో గౌరీ వెళ్ళి కారుకి ఎదురు వస్తుంది. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆదికేశవులకి బై చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఆదికేశవులు మాత్రం కనకం వెళ్ళిపోతుందని దుఃఖ సముద్రంలో ఉండిపోతాడు. ఇక మరోవైపు విహారీ వాళ్ళు ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్కి వచ్చేస్తారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి మొదటిసారి ఇంటికి వెళ్ళగానే ఆదికేశవులు స్వీట్స్ తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి ప్రేమగా తినిపించడం గుర్తు తెచ్చుకుంటాడు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు ఊరి వాళ్ళు విహారీ చేతుల్లో నా కూతుర్ని పెట్టాను అంటే దేవుడు ఎదురుగా పువ్వు పెట్టినంత పదిలంగా నా కూతురు ఉంటుంది అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా విహారీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కనక మహాలక్ష్మి విహారీని చూసి, విహారీ గారు ఏమైందండి మీకు, మీ కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే విహారీ కార్ ఆఫ్ చేసి కార్ దిగి పక్కకు వెళ్తాడు. విహారీ గారు, మీ కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తున్నాయండి? నా వల్ల ఏమైనా మీకు ఇబ్బంది కలిగిందా, లేకపోతే మా వాళ్ళ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ వల్ల మీ వాళ్ళ వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదు, నా వల్లే అన్ని సమస్యలు వస్తున్నాయి అని విహారీ అంటాడు.
నా వల్ల ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది. నా వల్ల ఒక కుటుంబం అంతా అబద్ధపు జీవితంలో బ్రతుకుతుంది. అది గుర్తు వచ్చినప్పుడల్లా నా గుండె 1000 ముక్కలవుతుంది. అవే ముక్కలు తిరిగి మళ్ళీ నా గుండెకు గుచ్చుకుంటున్నప్పుడు నాకు చెప్పలేనంత బాధ కలుగుతుంది తెలుసా అని కనక మహాలక్ష్మికి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, ఏంటిది? మన ఇద్దరి మధ్య జరిగింది ఒక బొమ్మల పెళ్ళి, అబద్ధపు పెళ్ళి. దాన్ని అక్కడే మర్చిపోవాలని అనుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు దాని గురించి ఆలోచించి బాధపడుతున్నారు అని కనక మహాలక్ష్మి అంటుంది. కనక మహాలక్ష్మి, చిన్నప్పుడు నేను ఒక కథ చదువుకున్నాను. ఆ కథ ఏంటంటే, ఒక పచ్చని అడవిలో చిన్న జింకపిల్ల ఉండేదంట. ఆ జింకపిల్ల తనకి నచ్చినవి తింటూ నచ్చిన పనులు చేసుకుంటూ సంతోషంగా అడవిలో ఉండేది. ఆ జింకపిల్లకి ఒక ఒంటె పరిచయం అయిందంట. ఆ ఒంటెతో పరిచయం చాలా దూరం వరకు వెళ్ళిందంట. ఆ పరిచయంతో ఒంటె వెనకే జింక వెళ్తూ ఉందంట. వెళ్తూ వెళ్తూ అడవి దాటిపోయి ఎడారిలోకి వెళ్ళిపోయిందంట. ఇంకా ఎడారిలో కూడా ఆ జింక పిల్ల ఒంటె వెనుక వెళ్తూనే ఉందంట. అప్పుడు ఒంటెకి ఒక అనుమానం వచ్చిందంట. జింక పచ్చని మైదానంలోనే పెరుగుతుంది కదా, నా వెనుక వస్తుంది, ఎటు చూసినా ఇసుక రేణువులే, ఇప్పుడు ఈ జింక పరిస్థితి ఏంటి అని చెప్పి ఒంటె అనుకొని వెంటనే జింకకు నువ్వు ఎడారుల్లో బ్రతకలేవు, నువ్వు నీ అడవికే వెళ్ళిపో అని చెప్పేసి వదిలేసి ఒంటె వెళ్ళిపోయిందంట. జింక పిల్లకు ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో పడిపోయిందంట. ఎటు చూసినా ఇసుక దిబ్బలే కనిపిస్తున్నాయంట, ఎక్కడా పచ్చని మైదానం కనిపించట్లేదంట. మరోవైపేమో ఒంటేమో ఒంటరిగా వదిలిపెట్టేసి వెళ్ళిపోయిందంట. అంతే, ఆ ఎడారిలో జింక ఎలా బ్రతకాలో అర్థం కాక చివరికి కన్ను మూసింది అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఈ కథలో సారాంశం ఏంటో తెలుసా? కొన్ని బంధాలు గొప్పవే అయ్యుండొచ్చు, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆ బంధాలు కూడా సహాయం చేయలేకపోవచ్చు అని విహారీ చెప్తాడు. ఈ కథలో ఒంటెను నేను, జింక పిల్లవి నువ్వు. నేను నిన్ను ఇలా ఎడారిలో వదిలేసి వెళ్ళిపోతే నీ కుటుంబం అంతా కూడా ఎడారిలో ఉండిపోతుంది. నా వల్ల నీ కుటుంబం అంతా కూడా అన్యాయం అయిపోతుంది. అసలు నేను చేస్తుంది తప్పో ఒప్పో నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. విహారీ గారు, మీరు చీమకు కూడా అన్యాయం చేయరు. అలాంటి మీరు తప్పు చేస్తున్నారో ఒప్పు చేస్తున్నారో అని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయరు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అలా అని చెప్పి ఆ జింక పిల్లను ఎడారిలో ఒంటరిగా వదిలేస్తే నేను మనిషిని కాదు, మానవత్వం లేనివాడినే. ఎట్టి పరిస్థితుల్లో ఆ జింక పిల్లకు మంచి జీవితాన్ని ఇవ్వాలి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు, జీవితంలో అన్నిటినీ సంతృప్తి పరచలేవరు. మీ కుటుంబం గురించి చూసుకోవాలి, మీ కుటుంబం మంచి పరిస్థితిలో ఉండేలా చూసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో మీరు నా కుటుంబం గురించి కూడా ఆలోచిస్తే ఎవరిని సంతృప్తిగా ఉంచలేవరు. దయచేసి నా గురించి, నా కుటుంబం గురించి మర్చిపోండి. ఆ దేవుడు రాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది అని కనక మహాలక్ష్మి అంటుంది. లేదు కనక మహాలక్ష్మి, నీకు నేను చేస్తున్న అన్యాయం గుర్తు తెచ్చుకుంటుంటే 100 అగ్ని పర్వతాలు పేలినట్టు నా గుండె పేలుతుంది. దాని నుంచి వచ్చిన లావా నన్ను దహించేస్తుంది. నేను ఆ బాధని తట్టుకోలేవను. అందుకు గాను ఒక పరిష్కారం చూడాలి. నీ జీవితానికి మంచి బాట వేయాలి. నీ జీవితాన్ని మంచి దారిలో నడిపించాలి. దానికి దారి నేను వేస్తాను. నీ జీవితాన్ని మంచి దారిలో వెళ్ళేలా చేస్తాను. కారెక్కు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు.
ఇక విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరూ కూడా కారులో హైదరాబాద్లో ఉన్న ఇంటికి వస్తూ ఉంటారు. ఇక విహారీ అప్పటి వరకు మాట్లాడిన మాటలకు కనక మహాలక్ష్మి బాధగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు అంబిక ధర్మపురంలో విహారీ కలిసినప్పుడు సహస్ర కోసమే ఇక్కడికి వచ్చానని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. మరోవైపు విజయవాడలో అర్జెంటు పనుందని చెప్పాను కదా, అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలి అని విహారీ చెప్పిన మాటను అంబిక గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విహారీ అద్దం లాంటి అబద్ధాన్ని ఒకదాన్ని తయారు చేశాడు. దానిపైకి రాయి విసరడానికి ఒకే ఒక్క అవకాశం వస్తే చాలు, ఆ అద్దం లాంటి అబద్ధం పగిలిపోతుంది. అప్పుడే అంబికకు సుభాష్ ఫోన్ చేస్తాడు. అంబిక, ఈరోజు 12:30కి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది, మెయిల్ చూసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చూడలేదు అంటే విహారీ హైదరాబాద్కి వస్తున్నాడనమాట. ఖచ్చితంగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి విహారీ అటెండ్ అవ్వాలి కదా అని అంబిక అంటుంది. ఎస్ కరెక్ట్ అని చెప్పి సుభాష్ అంటాడు. అయితే లక్ష్మి కూడా ఈరోజే హైదరాబాద్కి వచ్చిందనుకో, మన సమస్యకు సొల్యూషన్ దొరికినట్టే అని చెప్పి అంబిక అంటుంది. అంటే ఏంటి, విహారీకి లక్ష్మికి ఏదైనా మధ్యలో సంబంధం ఉందంటావా అని చెప్పి సుభాష్ అంటాడు. ఎందుకు ఉండకూడదు అని చెప్పి అంబిక అంటుంది. ఏమో ఏదైనా జరగచ్చు, కానీ ఒక విషయం గుర్తుంచుకో అంబిక, విహారీ సామ్రాజ్యాన్ని కూలగొట్టాలి, మనం సొంతం చేసుకోవాలి. అప్పుడే బిజినెస్ రంగంలో మనకంటూ ఒక విలువ హోదా ఉంటుంది అని సుభాష్ చెప్తాడు. అది ఇప్పటి పగ కాదు సుభాష్, ఏళ్ల నాటి పగ. తప్పకుండా విహారీ సామ్రాజ్యాన్ని కూలగొడతాను, విహారీని నా కాళ్ల కింద పతనం చేస్తాను అని అంబిక చెప్తుంది. Don't emotional Ambika, time చూసి ప్లాన్ చేద్దాం అని చెప్పి సుభాష్ చెప్తాడు. సరే అంబిక, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి రెడీగా ఉండు, బై అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర అంబిక దగ్గరకు వచ్చి, పిన్ని ఇక్కడున్నావా, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని సహస్ర చెప్తుంది. అవునా, ఎందుకు సహస్ర అని అంబిక అంటుంది. అదేంటి పిన్ని, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఇంకో కళ్ళు చూస్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతుంది. ఈరోజు నా మనసులో ఒక పాయింట్ గురించి రీసెర్చ్ చేస్తున్నాను, అదే నిజమైతే గనక ఇంట్లో పెద్ద ప్రళయమే రావచ్చు అని చెప్పి అంబిక చెప్తుంది. ఏంటి పిన్ని అది అని చెప్పి సహస్ర అంటుంది. ఈరోజు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతుంది, దానికి విహారీ తప్పకుండా అటెండ్ అవ్వాలి. విహారీ హైదరాబాద్కి వస్తున్నాడు, ఇదే రోజు లక్ష్మి కూడా హైదరాబాద్కి వస్తే అని అంబిక అంటుంది. వస్తే ఏమైంది పిన్ని అని సహస్ర అంటుంది. ఇద్దరు ఒకేసారి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు, ఇద్దరు ఒకే రోజు ఇంట్లో అడుగు పెడితే చాలా అనుమానాలకే ఈ విషయం దారి తీస్తుంది అని అంబిక చెప్తుంది. అంటే ఏంటి పిన్ని, బావ ఆ లక్ష్మిపై మనసు పడ్డాడని అంటున్నావా అని చెప్పి సహస్ర అంటుంది. నువ్వు రివర్స్లో కూడా ఆలోచించవచ్చు సహస్ర, ఆ లక్ష్మి విహారీని లొంగ తీసుకుందే అనుకోవచ్చు కదా అని అంబిక చెప్తుంది. అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే, మేడం విహారీ గారు హైదరాబాద్కి వచ్చారంట, డైరెక్ట్గా ఆఫీస్కే వస్తున్నారంట, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉందంట కదా, మీరు కూడా మీటింగ్కి అటెండ్ అవుతున్నారా అని చెప్పి అంబికను ఫోన్లో అడుగుతూ ఉంటారు. ఏమన్నావు మళ్ళీ చెప్పు అని చెప్పి అంబిక ఫోన్ స్పీకర్ ఆన్ చేసి సహస్రకు వినపడేలా అడుగుతూ ఉంటుంది. ఇక అతను, విహారీ గారు హైదరాబాద్ వచ్చారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉందంట కదా, డైరెక్ట్గా ఆఫీస్కే వస్తున్నారు, మీరు కూడా వస్తున్నారా మేడం అని చెప్పి సహస్రకు వినపడేలా చెప్తాడు. సరే వస్తున్నాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. విన్నావు కదా సహస్ర, విహారీ హైదరాబాద్కి వచ్చాడు, ఆ లక్ష్మి ఇంటికి ఈరోజు తిరిగి వస్తుందా రాదా అన్నది తెలియాలి అని చెప్పి అంబిక అంటుంది. ఆ లక్ష్మికి అంత వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా తిరిగి ఇంటికి వస్తుందనుకుంటున్నావా పిన్ని అని సహస్ర అంటుంది. నేను అనుకోవడం అనుకోకపోవడం కాస్త పక్కకు పెట్టి ఒకసారి అటు చూడు, లక్ష్మి వస్తుంది అని చెప్పి అంబిక చెప్తుంది. లక్ష్మిని చూసి సహస్ర షాక్ అవుతుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా ఒక్కసారే హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు అని చెప్పి అంబిక చెప్తుంది. ఇకపై నువ్వు ఇగ్నోర్ చేస్తే కుదరదు, నీకు సొంతమైంది ఆ లక్ష్మి దక్కించుకుంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండు సహస్ర అని అంబిక చెప్తుంది. అసలు ఈ లక్ష్మి ప్రాణాలు తీస్తాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పినా తిరిగి ఎంత ధైర్యంగా ఇంట్లోకి వస్తుంది, దాని సంగతి చెప్తాను ఉండు పిన్ని అని చెప్పి సహస్ర కోపంగా కిందికి వస్తుంది. సహస్ర మనసులో అనుమానం అనే బీజాన్ని నాటాను, త్వరలోనే అది అనుబాంబై విహారీ జీవితాన్ని కాల్ చేస్తుంది అని అంబిక మనసులో అనుకొని అంబిక కూడా కిందికి వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉంటే పండు చూసి, లక్ష్మమ్మ బావున్నావా, ఇంట్లో వాళ్ళందరూ బావున్నారా, విహారీ బాబుని నిన్ను చూసి అందరూ సంతోషపడ్డారా అని పండు అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.